మంచి పని చేయడం ఒక గొప్ప గుణం. మంచి పని చేయడమే కాదు, మంచి చేయాలనే తలంపు, సత్సంకల్పం మన జీవితాన్ని మాత్రమే కాదు, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మార్చగలదు. మంచికి ఉన్న శక్తి, ఆలోచనకున్న శక్తి, వాటిని మన దృక్పథంలోకి తెచ్చుకునేంత సహృదయత కలిసికట్టుగా పనిచేయగలిగితే అనుకోనివే కాదు, ఎన్నటికీ కాలేనివి కూడా జరగడానికి ఆస్కారముంటుంది. ఇదంతా నిజమని నిరూపించడానికి, మనలోని మంచిని మేల్కొలిపేందుకు, మన సంకల్పమే మన రక్షణగా నిలవగలదని చాటిచెప్పే కథే ఇది. ఒకానొక చిన్న పల్లెటూరు. అందులో జ్యోతిష్య శాస్త్రంలో ప్రసిద్ధి పొందిన ఒక పండితుడు ఉండేవాడు. ఆయన చెప్పిన మాటలు ఎప్పుడూ తప్పవని ప్రజలు నమ్మేవారు. ఒకరోజు ఆనోటా ఈనోటా విన్న ఓ పేదరైతు పక్క గ్రామం నుంచి తన జీవితంలో మార్పు వస్తుందేమో అన్న ఆశతో ఆ జ్యోతిషుని దగ్గరకు వచ్చి తనకు జోస్యం చెప్పమని తన జాతకాన్ని అతనికి ఇస్తాడు. అతని దుస్తులు చినిగిపోయినా, ముఖం ఎండలో వాడిపోయినా, కళ్లలో మాత్రం ఒక చిన్న ఆశ వెలిగేది. తనపై నమ్మకముంచి వచ్చినందుకు ఆ పేదరైతును కూర్చోమని సైగచేసి అతని జాతకాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలించి చూస్తాడు. ఎటువంటి జాతకాలను చూసినా చలించని ఆ జ్యోతిషుడు పేదరైతు జాతకము చూసి దిగ్భ్రాంతికి గురయ్యాడు. ఎందుకంటే ఆ జాతకము ప్రకారం పేదరైతుకు ఆనాటి రాత్రే ప్రాణగండం ఉందని గణన చెబుతోంది. ఎంతటి నిజాన్నైనా చెప్పగలను కాని ఆ పేదరైతుతో సూటిగా నీకు ప్రాణగండం ఉందని ఎలా చెప్పగలనని చింతించి, ఎలాగోలా తనను తాను తమాయించుకొని రైతుకు ఏమాత్రం సందేహం రాకుండా, ఇవాళ నాకు చాలా పని ఉంది. మీ జాతకము నా దగ్గరే ఉంచి వెళ్ళండి. రేపు మీరు మళ్ళీ రాగలిగితే నేను నిశితంగా పరిశీలించి చెబుతాను అని అంటాడు. జ్యోతిషునిపై మర్యాదతో ఆ పేదరైతు సరేనని కృతజ్ఞతలు చెప్పి తన గ్రామానికి బయలుదేరుతాడు. ఆ రైతు వెళ్ళగానే జ్యోతిషుడు తన భార్యతో విషయం చెబుతాడు. కాని జ్యోతిషుడి మనసు మాత్రం భారంగా మారింది. మనసులో పాపం పేదరైతు నేడు మరణిస్తాడే, నేను రేపు రమ్మన్నాననే తలంపుతో వెళ్ళిపోయాడేనని చింతిస్తాడు. ఆ రైతు దారిలోనే చీకటి పడటంతో తలదాచుకోవడానికి స్థలాన్ని వెదకడం మొదలుపెట్టాడు. ఇంతలో కుండపోతగా వర్షం కురవసాగింది. కాస్త దూరంలో శిథిలావస్థలో శివుని ఆలయం కనిపించిందతనికి. వర్షం నుంచి తప్పించుకోవడానికి అక్కడికి చేరుకొని ఆలయం ముందున్న మండపంలో నిలబడి ఆలయ స్థితిని చూసి ఎంతో బాధపడ్డాడు. ప్రజలకు మనశ్శాంతిని, భక్తి భావాలను పెంపొందించే ఆలయం నేడు ఈ దుస్థితికి చేరిందే. నా దగ్గర డబ్బుండుంటే నేను ఈ శివాలయాన్ని పునరుద్ధరించే ప్రయత్నాన్ని చేసేవాణ్ణి కదా అని పవిత్రమైన ఆలోచన పుట్టింది. తన మనసులో ఆ శివాలయం గోపురాన్ని ఎలా నిర్మించాలి, రాజగోపురం ఎంత ఎత్తుగా ఉండాలి, మండపాలు ఎలా కడితే బాగుంటుంది, అలా పూర్తిగా కట్టబడిన శివాలయంలో అభిషేకాలు, పూజలు నిర్విఘ్నంగా జరుగుతుంటే ఎంత బాగుంటుందని, ఆ శివుని ఆన ఉంటే అది తప్పక జరుగుతుందని అనుకుంటుండగానే మండపం పైభాగంలోంచి ఒక నల్లని త్రాచుపాము అతని కాటు వేయడానికి అతనిపై దూకపోతుంటే తప్పించుకొని ఆ ఆలయం నుండి బయటకు పరుగెత్తాడు. వెంటనే మండపంతో సహా ఆ పాడుబడిన గుడి ఒక్కసారిగా కూలిపోయింది. ఒక్క క్షణం ఆలస్యమై ఉంటే అతని ప్రాణం అక్కడే పోయేది. రైతు వద్ద డబ్బు లేదు, శక్తి లేదు. కాని అతని మనసులోని దయ, అతని సంకల్పం అతనికి ప్రాణరక్షణగా మారింది. శివుడా, నువ్వే కాపాడావు అని వణికిపోయిన గుండెతో ఇంటికి చేరుకున్నాడు. మరుసటి రోజు రైతు తన జాతకాన్ని గురించి తెలుసుకోవాలనుకొని మళ్లీ జ్యోతిషుడి దగ్గరకు వెళ్ళాడు. అతన్ని చూసి ఆశ్చర్యపోయిన జ్యోతిషుడు నా గణలో తప్పు జరిగి ఉంటుందని శాస్త్రాలు తిరగేసి మళ్ళీ మళ్ళీ అతని జాతకాన్ని పరిశీలిస్తాడు. కాని గణలో ఎక్కడా తప్పు లేదు, అంతా సరిగ్గానే ఉంది. కాని రైతు బ్రతికే ఉన్నాడు. ఇక తప్పదన్నట్లు విషయం పేదరైతుకు వివరించి జ్యోతిషుడు నిన్న ఏం జరిగిందో ఏదీ మర్చిపోక తెలియజేయమని రైతుకు చెబుతాడు. రైతు జరిగినదంతా వివరించాడు. ఆ మాటలు విన్న జ్యోతిషుడి కళ్లలో నీళ్లు తిరిగాయి. కేవలం ఆ రైతు యొక్క మంచి ఆలోచన, నిస్వార్థమైన సంకల్పం అతని ప్రాణాన్ని కాపాడిందని ఆయనకు అర్థమైంది. అది దేవుడి అద్భుతమా లేక ఆలోచనల శక్తియా అని అడిగితే అది రెండూ అని చెప్పాలి. ఎందుకంటే మంచి సంకల్పం ఉన్నచోట దేవుడి చేయి తప్పకుండా ఉంటుంది. మనం బాగుండాలంటే మన ఆలోచనలు బాగుండాలి. మన జీవితంలో సత్సంకల్పం ఒక దీపం లాంటిది. అది మనకు మార్గదర్శకత్వం ఇస్తుంది. మనం ఎప్పుడూ మంచి ఆలోచనలు కలిగి ఉంటే మన చుట్టూ ఉన్న ప్రపంచం కూడా మంచిగా మారుతుంది. ప్రపంచం బాగుంటే అందులో ఉన్న మనము బాగుంటాము. అందుకే అంటారు, మంచి ఆలోచన కేవలం ఆలోచన కాదు, అది ఒక ఆశీర్వాదం, ఒక రక్షణ, ఒక మహాశక్తి. విన్నారు కదా ఈ కథ. మరొక కొత్త కథతో మళ్ళీ కలుద్దాము. సర్వేజనాః సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సమస్తలోకా సుఖినో భవంతు.